రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్లలో తెలంగాణ ఉద్యమకారుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పామేన భీం భరత్, చింపుల సత్యనారాయణ రెడ్డి, ఆగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఆనాడు తెలంగాణ శాసనసభలో ఉద్యమకారుల గురించి మాట్లాడిన ఏకైక శాసనసభ్యుడిని నేనే అని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్నానని తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడి 2-3 నెలలు కాలేదని, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కాంట్రాక్టుల దగ్గర కమిషన్ పేరు మీద వేల కోట్లు దోచుకొని మన రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, మొన్న చేవెళ్లలో జరిగిన సమావేశంలో సిగ్గు లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నారని, ఆ మాటలు చాలా బాధాకరమని అన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తప్పకుండా ఉద్యమకారులకు న్యాయం చేస్తామని అన్నారు.
మీ అందరి గురించి నేను అండగా ఉంటా, మీ కష్టాన్ని నా కష్టంగా గుర్తిస్తా, తప్పకుండా మీ గురించి పోరాటం చేస్తా, తప్పకుండా మీకు న్యాయం చేస్తా అన్న హామీని స్పష్టంగా ఇస్తూ, ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు, ఉదాహరణకు తీసుకుంటే బిఎం భరత్ తన స్థాయి లోపల తన జీవితాన్ని త్యాగం చేసి, తన జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులున్నా కేవలం 200-300 ఓట్లు, అంటే 100-150 ఓట్లు తమ్ముడు ఎమ్మెల్యే కాకుండా బాధతో ఉంది. ఎందుకంటే మేము అటు చేవెళ్ల నియోజకవర్గ మన చేవెళ్ల పార్లమెంట్ లోపల వికారాబాద్, తాండూరు, పరిగి 3 గెలిచినాం, నాలుగోది కూడా గెలిచినాం. కానీ తమ్ముడిని అనుకోకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల దుర్మార్గులు ఓడించారు. నాకు ఫోన్ చేసి చెప్పాడు, నా మీరు రావాలి, మన పరిగిలో విమలక్క నాయకత్వంలో చాలా ప్రోగ్రామ్ చేసినాం, మీరు తప్పకుండా రావాలి చేవెళ్ళ కోరిన తర్వాత మహేశ్వర్ వచ్చి చెప్పిండు, మీరు రావాలన్నా మీరు తప్పకుండా అంటే తప్పకుండా వస్తా తమ్ముడు అని చెప్పి మాట ఇచ్చిన. ఈరోజు నా మ్యారేజ్ డే అయినా సరే చాలా మంది బంధుమిత్రులు నేను ఇంట్లో ఉండాలని చాలా మంది, మీకు తెలిసిన రాజకీయాల్లో మనం సమయం వేయం ఇట్లా, అయినా సరే ఎందుకంటే కష్టకాలంలో తెలంగాణ గురించి వాళ్ళ యొక్క జీవితాన్ని సైతం విమలక్క లాంటి వాళ్ళు, వాళ్ళ అండగా నిలిచినటువంటి సోదరుడు భీంభరత్, వీళ్ళంతా కూడా నేను స్వయంగా చూసిన పరిలో చాలా చలికాలం, అట్లాంటి చలికాలంలో కూడా వీళ్ళంతా కూడా సోదరి విమలక్కకు అండగా ఉండి మేమంతా కూడా పరిగిలో ఎన్నో ప్రోగ్రాం చేసినాం. తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి తను గొంతెక్కి మాట్లాడింది. నాకు ఈ మధ్యకాలంలో నన్ను మాట్లాడుతుందని చెప్పిన, విమలక్క నీ యొక్క తని ఇన్నేళ్ళని ఉంది, నువ్వు రావాలి మళ్ళీ గొంతు పట్టుకోవాలని చెప్పి మొన్న నెల నెలల కింద నేను కోరిన. అట్లాంటి నాయకత్వానికి, అట్లాంటి తెలంగాణకు అప్పుడు ఎన్నో ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకందరూ కూడా పాసగా నిలిచినటువంటి సోదరుడు పి భరత్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని నా యొక్క మరొక సోదరుడు జనార్దన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నటువంటి నాయకుడు. అదేవిధంగా ఆగిరెడ్డి గారు, మన డివిఎల్ గారు, ఇంకా చాలా మంది ఈ వేదిక మీద అంతారం నుంచి కూడా వీరేందర్ నా మరొక సోదరుడు, అందరూ కూడా మన ఉద్యమ నేపథ్యం నుండి నాయకత్వం వచ్చినటువంటి చిమల శ్రీనివాస్ గారు, అందరు కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ మీరందరూ కూడా కూర్చోవాలని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సోదరి వచ్చుకోలేదు అన్న నా పేరు కూడా తీసుకోవాలి. స్థాయి లోపల వాళ్ళు మనం అంతా కూడా పోరాటం చేసినాం. కానీ అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. లక్ష్మి లాంటి వాళ్ళు చాలా మంది సమాజంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు ఏంటంటే రేపు రాబోయే గవర్నమెంట్ నుంచి స్కీమ్స్, తమ్ముడు గోపిండు 250 గజాల భూమి అని చెప్పి మలేష్, ఇట్లా చాలా పథకాలు మనం ఏది చేస్తున్నామో మాకు కూడా మా కుటుంబాలకు కూడా రావాలి అని చెప్పి కోరిండ్రు. తప్పకుండా మీకు అందరు కూడా అండగా కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి నేను ఒక్కనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి, పార్టీ నుంచి గెలిచి పార్టీ తరఫున నేను ఒక్కనే. జాన్సన్ రెడ్డి బస్ అదే అంటాడు, బ్రదర్ నువ్వే ఉన్నావు పార్టీలో, ఎవరు లేరు, అందరు ఇడిచిపెట్టిపోయారు కానీ నువ్వు ఉన్నావు అని చెప్పి ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి.